Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో 1 kg chicken కర్రీని సింపుల్ వేలో అలాగే tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకోసమని 1 kg chicken కర్రీని తీసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1.5 స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కూడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా మనము ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత నిమ్మకాయని పిండుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం వేసుకున్నవన్నీ కూడా chicken ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాదాపు ఒక 30 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకోవడం వల్ల మనకు మనం వేసుకున్నవన్నీ కూడా ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. సో ఇలా అంతా కూడా మ్యారినేట్ అనేది చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని టైం లేదన్నప్పుడు అలాగానే కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అంతా కూడా ప్రాసెస్ అంతా చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. సో ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అందుకోసమని ఒక కడాయి తీసుకొని అందులోకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 పచ్చిమిర్చి చీలికలు అనేవి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి chicken మొత్తాన్ని అందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న అంతా కూడా బాగా కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల మనకు అంతా కూడా chicken కర్రీలో మనకు వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. అలాగే ముక్క కూడా బాగా మెత్తబడుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులో అంతా కూడా బాగా కలుపుకుంటూ మళ్ళీ యాడ్ చేసుకోవాలండి మనము. సో ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక ప్యూరీ అనేది యాడ్ చేయాలి. సో అదేంటనేది నేను చెప్తానండి. ఇక్కడ ఇది వచ్చేసి టమాటోస్, ఆనియన్స్ అలాగే జీడిపప్పు యాడ్ చేసి మిక్స్ చేసుకున్నాను. ఇది వేయడం వల్ల మనకు కర్రీకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. లైక్ ఇలా గ్రేవీ రావడం వల్ల మనకు ఇది చపాతీలోకి కానీ, పరాటాలోకి కానీ, మసాలా అన్నంలో కానీ, ఆర్ వైట్ రైస్లో కానీ దేంట్లోకైనా ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. ఎస్పెషల్లీ పరాటా చపాతీలోకి అయితే గ్రేవీ బాగుంటుందండి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వేసుకున్న ప్యూరీ అంతా కూడా మగ్గే విధంగా, అంటే పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. chicken అంతా కుక్ అయ్యేందుకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత మూతను క్లోజ్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే మన కర్రీ అంతా రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే chicken మసాలా, అలాగే గరం మసాలా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా అయిపోయిన తర్వాత మనకు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. ఈ కర్రీ అంతా కూడా మనకు థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి ఒక 5 మినిట్స్కి. సో ఇలా కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము కొత్తిమీర యాడ్ చేస్తున్నాము. కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, chicken curry అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you అండి, thanks for watching. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.